కొట్టడానికి వచ్చి నా షాపును నేను కొట్టిన కొట్టుకుంటా పెట్టిన పెట్టుకుంటా నా షాప్ మీద చెయ్యొద్దు అనేసి చెప్పాలి అది కూడా ఆగలేదు అన్న మన ఆగలేదు దానివల్ల ఆగవద్దు ప్రసాన దెబ్బ కొట్టింది అన్న సారేందంటే కొట్టిన కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకున్నా అన్నాడు దాని వల్ల ఇక ఆ స్టాప్ గురించి అంత గొడవ తండ్రి కొడుకు చెప్పాలి అడిగా ఏం చేసుకున్నాడు ఇది ఒకటేసారి తండ్రి కొడుకు అన్నదమ్ము

ఇక్కడ మనోజేస్తారు సార్ లేదా మార్నింగ్ మేడం ప్రసన్న మేడం వచ్చింది కదా మధ్యాహ్నం అంటే మనం సంజాయించిందా లేకపోతే చెప్తా ఇంకా சென்னை అంటే ఇక్కడ ఇంకా సారు ఎక్కడ ఇక్కడేం జరుగుతుందో తెలుసుకోరా అన్న రాడు నాకు తెలిసి మా విష్ణున్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణున్న ఏంటంటే సారు మీద చెయ్యేసినా ఎవరన్నా ఏమన్నా అన్న ఒక ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కుటుంబ అందుకని డాడీని ముట్టుకుంటావా అని కోపం ఉంటాడు అన్న తండ్రి తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టారు మంచిగా ఉన్నారు డౌట్ ఉంది

చెప్పండి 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 మనం ఈ పోరాటం చేసి ఎందుకంటే పోరాటం కూడా అన్న లోపల్ డౌన్ చేయాలి ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసిన నా అమ్మాయి చేయడం ఇంట్లో చేయడానికి నా బాబా నేను ఇంకూడ్ చేయడం నా బిడ్డలు ఇంట్లో ఉండం కానీ అలా బిహేవ్ చేయడం ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొడక్షన్ నేను మొన్న వచ్చి అడిగినప్పుడు ఇవన్నీ ఎవిడెన్స్ ఇస్తాను ఎస్ఐ గారు నేను ఇస్తాను చూపించాను కౌన్సర్లు అందరూ అభిప్రెండ్ చూసి ఓకే సార్ చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషుల్ని అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదలు కొట్టి మా మనుషుల్ని పంపించేసి వేరే బాడీ గారిని పంపించున్నారు సార్ ఏం డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నాకు ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికార ప్రపంచంలో అందరి కలుస్తాను సార్ నా షాపును కొట్టినా కొట్టుకుంటా పెట్టిన కొట్టుకుంటా నా షాపు మీద చెయ్యొద్దు అనేసి పోతా దొబ్బినా కూడా ఆగలేదు అన్నదాన్ని ఆగలేదు దానివల్ల ఆగ్రెడ్ దుబ్బను కొట్టింది అన్న అన్న సారేందంటే కొట్టిన కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటే దాని వల్ల ఇక ఆ స్టాప్ గురించి తండ్రి గుర్తు చెప్పలేదు చెప్పాలి అది ఇది ఒకటేసారి తండ్రి అన్నదమ్ముల మంచి

அந்த நம்மேவர் <German> అంటే ఇక్కడ సారు ఇక్కడే ఇక్కడేం జరుగుతుందో తెలుసుకోరా అన్న రాడు నాకు తెలిసి మా విష్ణున్న రాడు రాడు కానీ ఈయన భయం విష్ణు అన్న ఏంటంటే సారు మీద చేసిన ఎవరనేమన అన్న ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కూడా సాధన చే అందుకని డాడీని ముట్టుకుంటావా అని కోపం ఉంటారు అన్న తండ్రి తప్ప మొన్న వచ్చారు టకాపాకాయలు కాల్చారు పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టారు మంచిగా ఉన్నారు డౌట్ కదా